Yadadri Bhuvanagiri జిల్లా భూదాన్ పోచంపల్లి మండలంలోని పలు గ్రామాల్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన భువనగిరి Mla కుంబం అనిల్ కుమార్ రెడ్డి అనంతరం మాట్లాడుతూ సీఎం revanth reddy సహకారంతో భువనగిరి నియోజకవర్గానికి 56 కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్కూల్ పిల్లలతో పాటు ప్రజాప్రతినిధులు, పోచంపల్లి మండల ప్రజలు పాల్గొని చెట్లను నాటడం జరిగిందన్నారు. వనమహోత్సవం కార్యక్రమంలో ప్రతి ఇంటికి 2 చెట్లు నాటే విధంగా ప్రతిజ్ఞ చేపించారు.
ఓకే, నమస్తే. ఈరోజు భువనగిరి నియోజకవర్గం పోచంపల్లి మండలం అట్లనే మున్సిపాలిటీకి సంబంధించిన వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం జరిగింది. సరే, మాకు ముఖ్యమంత్రి revanth reddy గారు ఏదైతే భువనగిరి నియోజకవర్గానికి 56 కోట్ల రూపాయలు మరి గ్రామాలకు సంబంధించిన 6 మున్సిపల్ వార్డులకు సంబంధించిన అభివృద్ధి పనుల మీద ఆ 56 కోట్లు ఇవ్వడం జరిగింది. సో గ్రామాలల్లో ఆ ఫౌండేషన్స్ వేస్తూ అట్లనే ఎస్సీ సబ్ ప్లాన్ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ ఇతరత్ర అన్ని అభివృద్ధి పనుల కింద వచ్చిన డబ్బులతోటి ఆ శాంక్షన్స్ మీద అంతటా పనులు చేసుకునే కార్యక్రమం చేస్తున్నాం. సో గత 2 వారాలకెళ్ళి ఈ కార్యక్రమాలు అవుతున్నాయి. ఇవాళ పోచంపల్లి మండలంలో ఇది రెండో దఫా తిరుగుతున్నాం. అక్కడ మా దేశ్ముఖ్ నుంచి పిలాయిపల్లి పెద్ద గ్రామాలు మొత్తము, జగత్పల్లి, ఆడికెళ్ళి పెద్దగూడెం 4 గ్రామాలల్లో ఒక్కొక్క గ్రామంలో మరి పిలాయిపల్లి అయితే 1,12,00,000 రూపాయలతోటి, అట్లే మళ్ళీ మిగతా గ్రామాల్లో ఎక్కడ 60 లక్షలు, 70 లక్షలు ఆ స్థాయిలో నిధులు పెట్టుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్స్ కానీ డ్రైనేజెస్ కానీ ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం. ఎప్పుడు కూడా ఒక గ్రామానికి ఆ స్థాయిలో నిధులు వచ్చింది లేదు. సో ఈసారి మరి ఈ ప్రాంత సమస్యలు మాకు మూసి పరివాహక ప్రాంతం, కాలుష్యం ఇవన్నీ ఉన్నాయి. సీఎం గారు ఇక్కడనే ఈ ప్రాంతంలో పాదయాత్ర కూడా చేసిండ్రు. మరి దాన్ని అవన్నీ కూడా మా ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని వారు నిధులు ఇవ్వడం చాలా సంతోషం. వారికి ధన్యవాదాలు కూడా తెలుపుతా ఉన్నాం. సో ఈ అభివృద్ధి కార్యక్రమాలు అంతకుముందు పోచంపల్లి మున్సిపాలిటీ అయినాయి, వలిగొండ మండల్ అయింది, బీబీనగర్ మండల్, మరి భువనగిరి మండల్, భువనగిరి మున్సిపాలిటీల ఒక్కొక్క ఇంకా 2 విడతలు తిరిగితే వచ్చే 20 రోజులల్లో, 15 రోజులల్లో దాదాపు అంతటా ఈ అభివృద్ధి కార్యక్రమాలు అంతటా మొదలవుతాయి. సో ఇదొక్కటి అది మంచిగా జరుగుతుంది. గ్రామాలలో తిరుగుతూ అట్లే ఇతర సమస్యలు తెలుసుకుంటూ ఓ కరెంట్ కానీ మంచినీళ్ళు కానీ ఇట్లాంటి అన్ని సమస్యలు వాళ్ళతో మాట్లాడుతూ వెళ్తూ ఆ ఊర్ల పంట తిరుగుతూ మరి ప్రజలతో కలిసి మమేకం అవుతూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ముందుకు పోతున్నాం. సో అట్లే ఇవన్నీ కూడా చెప్తా ఉన్నాం. సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి revanth reddy గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మంత్రి గారు మరి ఈ యొక్క సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టారు. దేశంలో ఎవరు ఇయ్యలే, అది మనం ఇస్తున్నాం, telangana రాష్ట్రం ఇస్తుంది, అది గొప్పగా పోతుంది. అట్లే రేషన్ కార్డులలో కొత్త మెంబర్స్ని యాడ్ చేసేది ఒక భువనగిరి నియోజకవర్గంలో 30,000 కొత్త సభ్యులను యాడ్ చేశారు. అది కూడా ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. కొత్త రేషన్ కార్డులు వచ్చే 14 నుంచి ముఖ్యమంత్రి గారు నల్గొండ జిల్లాల తుంగతుర్తిని ఇచ్చే ఆలోచనతోటి అది కూడా 14న స్టార్ట్ అవుతుంది బహుశా మోస్ట్లీ. అట్లనే ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం కూడా మొదలైంది. ఇందిరమ్మ ఇల్లు కొబ్బరికాయలు కొట్టుకొని ఇల్లు మొదలు పెట్టుకోరు. కొన్ని దగ్గరలో స్లాబ్లు అయినాయి, కొన్ని దగ్గరలో గృహ ప్రవేశాలు కూడా అయినాయి. సో గొప్పగా ఆ స్కీమ్ పోతుంది. గత 10 ఏళ్ళకెళ్ళి 10-15 ఏళ్ళకి ఇండ్లు లేకుండే, రేషన్ కార్డులు లేకుండే, నాడు కాంగ్రెస్ హయాంలో అయినాయి, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో అవుతున్నాయి. సో అది ప్రజలు గ్రహిస్తున్నారు. సో వాళ్ళు హర్షం కూడా వ్యక్తం చేస్తున్నారు, చాలా సంతోషం. అట్లనే రైతు భరోసా కూడా గొప్పగా 9 రోజులల్లో 9,000 కోట్లు ఎప్పుడు కూడా రికార్డ్ స్థాయిలో వేయడం జరిగింది. ఎప్పుడు కూడా అట్లా జరగలే. సో ఇవన్నీ అంతా బాగా జరుగుతూ ఉన్నాయి. అట్లనే ఈరోజు ఇక రెండో గొప్ప విషయం ఏంటంటే వన మహోత్సవం కార్యక్రమం కూడా ఈరోజు భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి పోచంపల్లిలోనే మొదలు పెట్టడం జరిగింది. స్కూల్ పిల్లలు మేము అందరం కూడా కలిసి వందలాది మందిని మరి ఈ పోచంపల్లి టౌన్లో మరి మొక్కలు నాటే కార్యక్రమం చేసినాం. మేమందరం కూడా ప్రతిజ్ఞ కూడా పూనినాం. ఇంటింటికి 2 చెట్లు, పెద్ద చెట్లు అంటే చిన్న చిన్న చెట్లు కాకుండా సరే పూల చెట్లు, పండ్ల చెట్లు కూడా పెట్టొచ్చు, కానీ వృక్షాలు లాంటివి పెడితే వాతావరణం మీద ఒక అనుకూలమైన ఎఫెక్ట్ కూడా ఉంటుంది. అట్లాంటి వృక్షాలు పెడితే వాతావరణాన్ని కూడా మనకు అనుకూలిస్తుంది. ఇప్పుడు చూస్తే వానలు లేవు, మన గత నెల 15 రోజులకెళ్ళి వానలు లేవు. సో మంచి చెట్లు పచ్చదనం పెరిగితే వానలు పడతాయి, రైతులకు మేలవుతుంది, అందరికి కూడా తాగునీరు కానీ సాగునీరు మేలవుతుంది. సో ఈ వన మహోత్సవం అనేది గొప్పగా చేయాలనే ప్రతిజ్ఞ కూడా ఉన్నాం. మొత్తం మా భువనగిరి నియోజకవర్గంలో ఖచ్చితంగా ఇంటికి 2 చెట్లు పెట్టే కార్యక్రమం చేస్తాం. Thank you.